Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక పద్దు కావ్యతో బాధపడుతూ ఉంటుంది. ఇక వాడి సంగతి తెలిసిందే, చూసావు కదా కావ్య, వాడు ఎంత దుర్మార్గుడో, క్షణం తీరికగా ఉండదు వాడికి. ఆడపిల్లలంటే వాడికి ఆట బొమ్మలతో సమానం. ఎవరో ఒక ఆడపిల్లతో ఏదో ఒక విధంగా వీడు ప్రవర్తిస్తూనే ఉంటాడు. ఇక నేను చెల్లెల్ని అవుతానని కూడా తెలిసి కూడా నాతో వేరే రకంగా ఉండాలని చూస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కావ్య ఇలాంటి దుర్మార్గుడికి ఏదో ఒకటి బుద్ధి చెప్పాల్సిందే, ఈ పెళ్ళి అయిపోయే లోపల వీడికి బుద్ధి వచ్చేలాగా నేను చేస్తాను పద్దు, నువ్వేమీ బాధపడద్దు అనగానే, అది కాదు కావ్య, నేను ఏమన్నా బాధపడినా నాకేమనిపించదు, కానీ పాపం విక్కీ చూసావా, వాళ్ళ అక్క ముందు మంచోడు కానట్టుగా ఇక కావాలని ఇక మురళి గారిని కొడుతున్నట్టుగా భావించి ఇక ఇద్దరు కూడా దూరం అయిపోతున్నారు, అదే నాకు బాధ అని చెప్పి పద్దు అంటూ ఉంటే కావ్య నువ్వేమీ బాధపడద్దు, ఇక విక్కీ గారికి అలాగే ఇక అరవింద గారికి ఇద్దరికి కూడా ఇక అందరి ముందు వీడి నిజ స్వరూపం తెలిసేలాగా నేను చేస్తాను అని చెప్పి కావ్య అనడంతో ఇక పద్మావతి చాలా ఆనందపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే రూములో కట్టిపడేసి ఉన్న వరుణ్కి స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి ఏంటి, ఎవరు నన్ను కట్టేశారు అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ ఉంటే కట్లు విప్పుకోలేక నోరులోంచి ఇక మాట రాక, ఏంటి నన్ను ఇలా కట్టిపడేశారు, వీళ్ళే అయ్యుండొచ్చు, కావ్య అలాగే స్వప్న వాళ్ళే నన్ను ఈ రకంగా చేశారు అని చెప్పి ఏదో రకంగా ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్పి ఇక అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉంటే కూడా ఎవరు రూమ్లో కనిపించకపోయేసరికి ఇలా వచ్చి ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా అని చెప్పి ఇక ఫోన్ చూడడానికి కూడా చేతులు కట్టిపడేశారు అని చెప్పి ఇక అలానే ఇక ఏదో రకంగా తప్పించుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఇంతలో ఇక కావ్య అలాగే ఇక ఒక పక్క స్వప్న ఇద్దరు కూడా, ఒసే స్వప్న, ఒసే కావ్య, నాకెందుకో భయం వేస్తుంది, ఎందుకంటే వాడు ఒకవేళ అక్కడి నుంచి తప్పించుకున్నాడేమోనని డౌట్గా ఉంది అని చెప్పి స్వప్న అనడంతో కావ్య వెంటనే, అక్క వాడు ఎలా తప్పించుకుంటాడు, ఇక మనం తాళం వేశాము, ఇక వాడి చేతులు కూడా కట్టేశాము, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, ఈ టైంలో టెన్షన్ అవసరమా నీకు అనగానే, ఏమోని ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పి భయపడుతున్నాను, వాడు రిసార్ట్స్లోకి వచ్చినప్పుడే నేను భయంతో ఇక వణికిపోతూ ఉన్నాను, ఎందుకంటే అందరూ కూడా చుట్టాలందరూ కూడా వచ్చి అందరి ముందు నన్ను అవమానం జరిగినట్టే కదా, అందుకే నాకు భయం వేస్తుంది అని చెప్పి అనడంతో, నువ్వు ఇలాంటి భయాలు ఏమీ పెట్టద్దు, నీ వైపు నేను పద్దు అమ్మ ముగ్గురం ఉన్నాం, ఇంకా నీకు ఎందుకు? సరే వాడు పారిపోయాడో లేదో, ఇక వాడు ఏ రకంగా ఉన్నాడో చూపిస్తానురా అని చెప్పి ఇక కావ్య స్వప్న ఇద్దరు కూడా రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇక రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక తాళం తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా సౌండ్ రావడంతో ఇక వెంటనే అంటే వీళ్ళు నాకు తాళం తీస్తున్నారు, ఇప్పుడు నేను స్పృహ లేనట్టుగా నటించాలి, లేదంటే నా నోట్లో నుంచి ఏదో రకంగా నిజాన్ని కక్కిద్దామని చెప్పి చూస్తారు అని చెప్పి మళ్ళా వెంటనే కూడా నాటకంగా ఇక కళ్ళు మూసుకుంటాడు. ఇక వింతలో ఇద్దరు వచ్చేసరికి ఇక అలానే కళ్ళు మూసుకొని ఉండేసరికి ఈడు ఇంకా స్పృహలోకి రాలేదు, నేను చెప్పాను కదా అమ్మ ఎలాంటి దెబ్బ కొట్టింది చూసావు కదా, వాడు నాకు తెలిసి రేపు కూడా స్పృహలోకి రాడేమో అని చెప్పి కావ్య అనడంతో, అమ్మయ్యా అలా అయితే మంచిదే, వీడి మొహం చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది కావ్య, ఎందుకంటే వీడు నన్ను ఎంత టార్చర్ పెడుతున్నాడో ఆ దేవుడికే తెలియాలి. ఇక నేను ఏదో రకంగా మంచిగా మారిపోయి హ్యాపీగా ఉండాలనుకుంటే నన్ను వీడు కావాలని ఎక్కడికి వస్తే అక్కడికి వస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వీడి మొహం చూస్తుంటేనే నాకు మండిపోతుంది అని చెప్పి ఇక చెంపలు రెండు చెల్లు చెల్లుమని వాయిస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా లోపల ఇక స్పృహ లేనట్టుగా ఇక నటించడం వల్ల పైకి ఏమీ అనలేక ఇక ఎంత గట్టిగా కొట్టినా భరిస్తాడు. వెంటనే ఇక కావ్య, స్వప్నక్క ఏం చేస్తున్నావు, వాడికి గనక స్పృహ వచ్చిందంటే ఇక ఏదో రకంగా మళ్ళా చాలా టార్చర్ మొదలవుతుంది, ఇక ఖచ్చితంగా వాడు స్పృహలోనే ఉండాలి, స్పృహ కోల్పోయినట్టే ఉండాలి అని చెప్పి అనడంతో అవునవును నిజమే అని చెప్పి వెంటనే కూడా ఇక అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తాడు. బయటకైతే వీళ్ళిద్దరూ వచ్చేసి యథావిధంగా తాళం వేసేస్తారు. తాళం వేసేసి బయటపడగానే అమ్మ బాబోయ్ వీళ్ళు ఆడవాళ్ళు కాదు, అసలు ఈ రకంగా కూడా కొడతారా, అసలు భరించలేకపోతున్నాను ఈ టార్చర్ని, ఏం చేయాలరా దేవుడా అని చెప్పి ఇక కుర్చీలోంచి కిందకి పడిపోయి కావాలని ఇక ఏదో రకంగా గింజుకుంటూ ఇక ఇక్కడెక్కడన్నా ఏదైనా పెట్టుంటారా అని చెప్పి ఇక మొత్తము కూడా కళ్ళతో వెతుకుతూ ఉంటాడు రూమ్లో. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఎక్కడి వరకు వచ్చారు, ఇంకా రాలేదేంటి అని చెప్పి ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉంటే వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వాళ్ళ అక్క వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఫ్యామిలీ మొత్తం వస్తున్నారు కదా అనగానే ఇగో ఇప్పుడే ఇక్కడే ఉన్నాం, దగ్గరలోనే ఉన్నాం అని చెప్పి అనడంతో ఇక మీతో పాటు ఇక వాడు కూడా వస్తున్నాడు కదా అని చెప్పి అనడంతో వాడు మొదట రానని బెట్టు చేశాడు, కానీ నేనే ఇక ఎప్పుడు కూడా ఒంటరిగా రూములోనే ఉండిపోతే ఎప్పుడు ఒక రకంగా అయిపోతాడని బలవంతం చేసి తీసుకొస్తున్నాను అని చెప్పి అనడంతో మంచి పని చేశావు, పెళ్ళి కళ్యాణ్ పెళ్ళి చూసన్నా వాడు కూడా కొంచెం మనసు మార్చుకుంటాడు, ఇక పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటాడు, వాడికి ఫోన్ ఇవ్వు అనగానే ఇక ఫోన్ ఇవ్వగానే ఇక పిన్ని ఎలా ఉన్నావు పిన్ని అని చెప్పి అనగానే నేను బాగానే ఉన్నాను, నువ్వేంటి పెళ్ళికి రానన్నావు, సొంత కళ్యాణ్ ఇక కళ్యాణ్ పెళ్ళికి రాకపోవడం ఏంటి, మీ ఇద్దరూ ఒకే ఏజోళ్ళు ఒకే గ్రూప్లో చదువుకున్నారు, కానీ ఇక కళ్యాణ్ పెళ్ళికి రాననటంలో ఏమన్నా అర్థం ఉందా నాన్న అని చెప్పి ఇక దానలక్ష్మి అనడంతో తెలుసు కదా పెద్దమ్మ, ఈ మధ్య నేను పెళ్ళిళ్ళకి వాటికి రావాలంటేనే నా మనసు బాగోట్లేదు అనగానే అదంతా ఎప్పుడో జరిగిపోయింది, జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారా, ఇప్పుడు నువ్వు ఇక మంచిగా పెళ్ళికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉండాలి సరేనా అనగానే సరే పెద్దమ్మ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేయడంతో ఇక దానిలక్ష్మి ఇక వస్తూ కళ్యాణ్కి చెప్తుంది, ఒరే నీ కజిన్ కూడా వస్తున్నాడు, అంతా అరేంజ్మెంట్స్ అన్నీ ఉన్నాయి కదా, రూమ్స్ ఇంకా ఎన్ని ఖాళీగా ఉన్నాయి అనగానే అమ్మ చాలా రూమ్స్ ఖాళీగా ఉన్నాయి, ఇంకా చాలామంది వచ్చేది ఉంది, నా ఫ్రెండ్స్ వచ్చేది ఉంది, రాజన్నయ్య ఫ్రెండ్స్ వచ్చేది ఉంది, ఇక మన పెద్దమ్మ వాళ్ళు ఇక అలాగే అమ్మమ్మ వాళ్ళు అందరూ కూడా వచ్చేది ఉంది కదా అని చెప్పి అనడంతో సరే సరే అయితే అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన మరుక్షణం ఇక కళ్యాణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపల అపర్ణాదేవి ఇక ఇందిరాదేవి ఇద్దరు కూడా దానిలక్ష్మిని పిలిచి ఇక బట్టలన్నీ కూడా ఒకటికొకటి చూపిస్తూ ఇవి ఈ టైంలో కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇక తలంబ్రాల బియ్యం అన్నీ కూడా కలపాల్సినవి ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇక దాని ప్రకారం మనం అన్నీ కూడా లిస్టు ప్రకారం ఒకటికొకటి సర్దుకుంటూ పోవాలి అని చెప్పి అనడంతో ఇక సరేనని చెప్పి దానిలక్ష్మి ఆ పనుల్లో మునిగిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా కళ్యాణ్ ఇక కళ్యాణ్ పని కళ్యాణ్ చేసుకుంటూ ఉంటే అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే అనామికకి ఇప్పుడు ఎవరు కూడా లేరు, కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళి చెప్పు డబ్బులు ఇమ్మని అడుగు అని చెప్పి ఇక అనడంతో ఇక వెంటనే కూడా కళ్యాణ్ దగ్గరికి వస్తుంది ఇక అనామిక. అనామికను చూసి ఏంటి అనామిక పద్ద పద్దాక నా రూమ్ దగ్గరికే వస్తున్నావు, ఏంటి విశేషం ఏంటి అని చెప్పి కవి అడగగానే అదేంటి కవి గారు నేను కాబోయే భార్యని మీ దగ్గరికి రాకూడదా, మీ రూమ్లో ఉండకూడదా అనగానే అయ్యో ఎందుకు ఉండకూడదు, ఉండొచ్చు, కానీ చూసే వాళ్ళందరూ కూడా మన ఇద్దరిని కూడా మోసేస్తారు, వీళ్ళిద్దరూ ఇక జంట పక్షులు ఒక దగ్గర ఉంటారు అని చెప్పి ఏడిపిస్తారు, అందుకే అడిగాను అని చెప్పి అనడంతో సరే ఏంటో చెప్పు, నిన్నటి నుంచి నాకేదో చెప్పాలని ట్రై చేస్తున్నావు కదా అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక డబ్బులైతే అడిగేస్తుంది ఇక అనామిక. ఇక అనామిక డబ్బులు అడగడంతో ఇక కళ్యాణ్ అయితే వెంటనే, ఏంటి అనామిక డబ్బులు ఇంత అత్యవసరమా, ఇప్పుడంటే ఇప్పటికిప్పుడు ఏ రకంగా తీసుకురావాలి, అందరూ కూడా పెళ్లి హడావుల్లో ఉన్నారు, ఇక అందరూ కూడా ఇక ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు, కనీసం ఒక 1 వీక్ అయినాక మనం అన్నీ కూడా ఇక పెళ్లి పనులన్నీ అయిపోతాయి కాబట్టి డబ్బు అరేంజ్ చేయగలను అని చెప్పి అనగానే, లేదు కళ్యాణ్ మాకు ఇప్పుడే డబ్బులు కావాలి అని చెప్పి అనడంతో ఇక తప్పేదేముంది, సరే అయితే నేను రాజన్నయ్యకి అడుగుతాను, రాజన్నయ్యకి ఇక మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తాను అని చెప్పి అనడంతో, వద్దొద్దు కళ్యాణ్, ఇక మా అకౌంట్లోకి వద్దు, నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టుకో, ఎందుకంటే నాకు అలా నచ్చదు కళ్యాణ్, నువ్వు కాబట్టి డబ్బు అడిగాను కానీ ఇక రాజుగారు బావగారిని ఏ విధంగా అనుకుంటారో ఏమో అని చెప్పి అనటంతో సరే అయితే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక వెంటనే నేను నీకు డబ్బు అయితే సహాయం చేస్తాను, నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి అంటాడు. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి వాళ్ళ అక్కగారు వాళ్ళు ఇక వాళ్ళందరూ కూడా కారులో కిందకి దిగుతారు. ఇక రిసార్ట్స్ ముందున్న కళ్యాణ్ అలాగే అనామిక ఫోటోని చూసి ఇక కళ్యాణ్ కజిన్ చాలా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అనామిక మొహం చూసి ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటాడు. ఏంట్రా ఏమైంది, ఎందుకు ఆ రకంగా అయిపోయావు అనగానే చాలా సీరియస్గా, ఇది ఇక్కడ దాపరించిందా, ఇది ఎవరు బ్రతుకుతేనా ఆటలాడుకుంటుంది అని చెప్పి వెంటనే కూడా పెన్నుని తీసి ఇక పోస్టర్ని చింపేసి అనామిక మొహాన్ని చింపేస్తూ ఉంటాడు. ఒరే ఒరే ఏమైందిరా, ఏంటి పెళ్లి కూతురు ఫేస్ని ఆ రకంగా చేస్తున్నావు అని చెప్పి అనగానే, ఇది పెళ్లి కూతురా, ఇది దెయ్యం, ఇక ఖచ్చితంగా కళ్యాణ్ని మోసం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఇక వెంటనే రాజ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఏంటి ఏమైంది, ఎందుకు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి అనగానే, అది రాజ్ బాగున్నావా అని చెప్పి పలకరించి, ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఈ పనులన్నీ చేస్తున్నాడు అంటే వాడికి లైఫ్లో ఏదో జరిగిందనే అర్థం అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. ఇక వెంటనే ఏమైంది, ఎందుకు ఆ రకంగా ఆ అమ్మాయి ఫోటోని ఎందుకు అలాగా చింపేస్తున్నావు అని చెప్పి ఒక్కసారి ఆగు అని చెప్పి చేయి పట్టుకుంటాడు రాజ్. ఇక వెంటనే ఏమైంది, ఎందుకు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి ఇక పక్కకి లాగ్గానే, వీడు ఈ మధ్య ఏ అమ్మాయిని చూసినా వాడు ఈ రకంగానే రియాక్ట్ అవుతున్నాడు, ఎందుకు నాన్న ఎందుకు అంత కోపం నీకు ఆడవాళ్ళంటే అనగానే, లేదు ఈ మనిషి పెద్ద ఎలాంటి మనిషి అంటే ఇది ఎవరినైనా మోసం చేసే మనిషి అని చెప్పి ఇక తడబడుకుంటూ ఇక అక్కడికే స్పృహ తప్పి పడిపోతాడు. వెంటనే కూడా ఇక రాజైతే ఏమైంది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి రూమ్ ఇస్తాడు. మాకు ఇదంతా మామూలే, ఎప్పుడు కూడా ఏ అమ్మాయిని చూసినా వీడు ఈ రకంగానే తిడతాడు, ఈ రకంగానే కళ్ళు తిరిగి పడిపోతాడు, వీడికి ఇక ఒక అమ్మాయి ప్రేమించింది, ప్రేమించి మోసం చేసింది, మోసం చేసినప్పటి నుంచి వీడు ఇలాగే తయారయ్యాడు అని చెప్పి బాధపడుతూ చెప్తుంది దానిలక్ష్మి వాళ్ళ అక్క. మీరేమి ఇక బాధపడకండి పిన్ని, వాడిని ఏదో రకంగా సర్ది చెప్తాను నేను, పెళ్ళి అయ్యే లోపల వాడిని నార్మల్ మనిషిని చేస్తాను అని చెప్పి రాజు అనడంతో సరే అని చెప్పి ఇక వాళ్ళకి రూమ్ ఇచ్చి ఇక రాజు అయితే బయటికి వస్తాడు. ఇక బయటికి రాగానే అక్కడ సంగీత్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. సంగీత్ అంతా కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక అప్పు కూడా ఇక అందరితో కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక అప్పు అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా హగ్ చేసుకున్నట్టు ఉండడంతో ఒక్కసారిగా అనామికకి చాలా కోపం వస్తుంది. ఏంటి అందరి ముందు నాకు కాబోయే భర్తని ఆ రకంగా పట్టుకుంది అని చెప్పి కోపంతో చూస్తూ ఉంటే ఇక కళ్యాణ్ వెంటనే కూడా అప్పుని ఒక ఫ్రెండ్ లాగా భావించి ఇక ఇద్దరు కూడా ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉండడం చూసింది. ఇక అనామిక ఏంటో ఏం జరుగుతుందో తెలియట్లేదు, వీళ్ళిద్దరూ ఒక్కసారిగా ఈ రకంగా హక్ చేసుకున్నారు, మరుక్షణం మళ్ళా ఫ్రెండ్స్లా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రి అలాగే ఇక అక్కడే ఉన్న రుద్రాని కళ్యాణ్ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే మనసులో అప్పు మనసులో నిజంగా పాటకు తగ్గట్టుగా నన్ను వచ్చి పట్టుకుందా, లేదంటే నిజంగా అప్పు మనసులో ఫీలింగ్స్ ఉన్నాయా అని చెప్పి ఇక అనుమానంగా ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్. కానీ మనసులో ఉన్న మాట మాత్రం అప్పు చెప్పదు. ఒక పాటకి తగ్గట్టుగా ఇక కళ్యాణ్తో అలా డ్యాన్స్ వేస్తుంది తప్పించి తన మనసు విప్పి కళ్యాణ్కైతే చెప్పదు. ఇక దానిలక్ష్మి వాళ్ళు వాళ్ళ అక్కని పిలిచి ఇక అందరూ వచ్చారు కాబట్టి అందరం సంగీత్లోనే ఇక మంచిగా ఎంజాయ్ చేసాం, ఇక పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళి కన్నా అందరం మంచిగా కలుసుకున్నాం అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటే, ఏడి వాడు వచ్చాడు కదా, నీతో పాటు తీసుకురాలేదా, వాడు రూమ్లోనే ఉన్నాడేంటి, ఇంకా ఎప్పుడు కూడా అదే విధంగా ఉంటాడా అని చెప్పి దానిలక్ష్మి అంటూ నేను వాడిని కలవాలి అని చెప్పి ఇక దానిలక్ష్మి అయితే ఇక వాళ్ళ అక్క కొడుకు దగ్గరికి వస్తుంది. ఇక కళ్యాణ్ నువ్వు కూడా రారా, వాడికి ఏదో ఒక మంచి నాలుగు మాటలు చెప్పి వాడిని ఇక్కడికి స్టేజ్ దగ్గరికి తీసుకొద్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా కళ్యాణ్ కూడా వస్తాడు. ఒరేయ్ ఎందుకురా ఈ విధంగా మారిపోయావు, ఏదో లైఫ్లో ఒక్కసారి మోసపోయావు, ఆ మోసానికే ఇంత ఘోరంగా అయిపోవాలా, అసలు ఏమైందిరా నీకు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే స్పృహలోకి వస్తాడు. వచ్చిన వెంటనే కళ్యాణ్ పట్టుకొని బోరున ఏడుస్తాడు. ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నావు అనగానే, ఏం ఎమోషనల్ అవ్వడం కాదురా, ఇక నీ భార్య నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నన్ను నేను ఈ విధంగా అవడానికి కారణం అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నిజంగా నీ మనసుకి నువ్వు నిజంగా చెప్తున్నావా, నిజం చెప్తున్నావా అని చెప్పి కళ్యాణ్ అనడంతో వెంటనే కూడా నేను నిజమే చెప్తున్నాను, ఆమె పేరు అనామిక కదా అని చెప్పి అంటాడు. అవును అనామికనే. ఎందుకు అలాగ అడుగుతున్నావు, నిజం చెప్పు, నీకు కూడా మోసం చేసింది అనామికనా అని చెప్పి కళ్యాణ్ అడగగానే, నన్ను మోసం చేయడం కాదు, అసలు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయి ముగ్గురు కూడా మోసమైన కుటుంబమే. వాళ్ళకి ఎప్పుడు కూడా డబ్బే ముఖ్యం, డబ్బుంటేనే వాళ్ళు ఇష్టపడతారు, డబ్బు లేకపోతే వదిలేస్తారు అని చెప్పి అంటాడు. అదేంటి నువ్వు చెప్పేదంతా నిజమని నేను ఎలా అనుకోవాలి అని చెప్పి అనగానే, అవును ఎలా నమ్ముతారు, ఇక సగం బ్రెయిన్ ఉంటుంది, సగం బ్రెయిన్ పోతుంది. ఎందుకంటే ఆడవాళ్ళ మోసాన్ని ఇక భరిస్తూ ఈ విధంగా ఉండడమే చాలా గ్రేటు. ఇక నేను ఏం చేసేది చెప్పు, నా మాట మీరు నమ్మరు కదా అని చెప్పి అనడంతో ఇక వెంటనే వాళ్ళమ్మ కళ్యాణ్కి సైగ చేస్తుంది. వాడు ఈ రకంగానే బిహేవ్ చేస్తున్నాడు కళ్యాణ్, నువ్వు ఏమీ అనుకోవద్దు అనామిక గురించి. ఇక అక్కడ పోస్టర్లో పేరును చూసి అలా అంటున్నాడు తప్పించి వాడికి అనామికకి ఎలాంటి సంబంధం లేదు, వాడు ఈ మధ్య అలాగే రియాక్ట్ అవుతున్నాడు అనగానే, ఒరేయ్ ఎందుకురా, ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నావు, మర్చిపోవాలి, మర్చిపోతేనే ఎప్పుడైనా కూడా మనిషిగా మారుతావు అని చెప్పి ఇక ధైర్యం ఇస్తుంటే, నేను చెప్పేది వినట్లేదా, నేను ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నాను, ఆమె మంచిది కాదు అని చెప్పి గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏం చేయాలో తెలియక ఫోన్ తీసి ఫేస్బుక్లో ఇక ఫోన్లోంచి ఫొటోస్ని కొన్ని అయితే చేసి ఇక వెంటనే వాళ్ళ అమ్మకి అలాగే కళ్యాణ్కి చూపిస్తాడు. మీరు ఎప్పుడు కూడా నన్ను నమ్మట్లేదు కదా, ఇదిగోండి ఈ అమ్మాయి నన్ను లవ్ చేసి నన్ను మోసం చేసింది, నేను సూసైడ్ చేసుకునే వరకు తెచ్చింది ఈ అమ్మాయే అనామిక అని చెప్పి ఫోన్లో చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఏంటి నిన్ను మోసం చేసింది అనామికనా అనగానే, అవును, వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా చాలా మోసపూరితమైన ఆలోచనలతో ఉంటారు, వాళ్ళకి డబ్బే శాశ్వతం, డబ్బు గురించి ఎవరినైనా వదిలించుకుంటారు. ఇక నీకు ఎప్పటి నుంచి పరిచయం అనగానే, నాకు దగ్గర దగ్గర ఒక 6-7 నెలల నుంచి పరిచయం రా అనగానే, అంతకుముందు నన్ను మోసం చేసి టోకరా కొట్టి నీ దగ్గర వెలసారనమాట అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్కి కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఇక వాళ్ళ అమ్మకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఒరే కళ్యాణ్, ఇది నమ్మక ద్రోహిరా, ఇది మోసం చేసే అమ్మాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు డబ్బు కోసమే మన వాడిని ఈ రకంగా తయారు చేశారు, వాడిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి చివరాఖరికి వాడు డబ్బు లేదని తెలిసి వాడు ఇక ఏ రకంగా డబ్బు కావాలి అని చెప్పి 4-5 మాటలు గట్టిగా అడిగేసరికి వాళ్ళు వీడిని వదిలించుకున్నారు. ఇక వాడిని పీతల్లోతూ ప్రేమలోకి పెంచిన ఆ అనామిక ఒక్కసారిగా మాయమైపోవడం వల్ల ఇక వెంటనే వీడైతే ఇక వీడికి అంతా శూన్యమే. ఇక అప్పటి నుంచి వీడు మనుషుల్లో జమ లేకుండా ఈ రకంగానే బ్రతుకుతున్నాడు.
ఇది పచ్చి మోసగత్త అని చెప్పి ఇక చెప్పడంతో ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్ అలాగే ఇక అక్కడ ఉన్న ఇక ఆ అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ అందరూ కలిసి ఇక అనామిక దగ్గరికైతే బయలుదేరుతారు. అనామిక వెంటనే కూడా ఇక డబ్బు వచ్చేస్తుంది. ఇక కళ్యాణ్కి చెప్పాను, ఇక డబ్బుతో నీ మొహాన్ని కొట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు. ఇక మరుక్షణం మాకు పెళ్ళైపోయిన వెంటనే కళ్యాణ్ ఆస్తిలో మొత్తం కూడా నాకే చెందుతుంది, ఇక మేము అందరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇక వాళ్ళలో వాళ్ళే ఎంజాయ్గా మాట్లాడుకుంటూ ఉండడం అందరూ కూడా వినేస్తారు. ఇక వినేసిన వెంటనే ఇక కళ్యాణ్ అయితే వెంటనే నువ్వు నన్ను మోసం చేస్తావా, మోసం చేసింది కాకుండా నా కజిన్ని కూడా ఇంత దిగజారేలాగా చేస్తావా, నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి ఎప్పుడు కూడా సైలెంట్గా ఉన్న కళ్యాణ్ వెంటనే కోపంతో ఉగ్ర రూపంతో ఇక ముందుకు వస్తుంటే వెంటనే కూడా అప్పు ఆగి, ఏంటి ఏం చేస్తున్నావు, నీకేమన్నా ధీమా ఖరాబ్ అయిందా అని చెప్పి అనగానే నువ్వు ఊరుకో అప్పు, నువ్వు ఊరుకో అనగానే నువ్వు ఈ ఆవేశంలో ఏదన్నా చేస్తావు ఆలోచించు అని చెప్పి వెంటనే ఆపేస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, అపర్ణ అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. ఏమవుతుంది ఏమైంది అని చెప్పి రావడంతో ఇక మొత్తం కూడా సీన్ మొత్తం కూడా వివరిస్తుంది ఇక అక్కడే ఉన్న కావ్య. ఇక కావ్య ఆ రకంగా చెప్పేసరికి అందరూ కూడా ఇక అనామిక ఫ్యామిలీని ముగ్గురిని కూడా బాగా తిడతారు. మీరు ఇంత మోసానికి మోసం చేస్తున్నారంటే మీరు మనుషులతో సమానం కాదు. అసలు ఏ రకంగా మీరు కళ్యాణ్ని ఇక మీ ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నారు? మేము ఎంతగానో ఎప్పటి నుంచో ఉమ్మడి కుటుంబంలో మా బిడ్డల్ని మేము ఎంతగానో పెంచుకుంటూ ఇక సొసైటీలో ఎంతో గౌరవ మర్యాదలతో ఉన్న మా ఫ్యామిలీ గురించి ఇంత దిగజారి ఇంత వీధిలోకి లాగుతారా? మిమ్మల్ని చూడండి ఏం చేస్తామో అని చెప్పి వెంటనే అపర్ణ అయితే ఇక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తుంది. అక్కడే ఉన్న సుభాష్ గారైతే ఇక అనామిక తండ్రిని చెంప మీద చెల్లుమని కొట్టి, ఇక పిల్లల్ని కనడం కాదు వాళ్ళని సక్రమంగా పెంచాలి, అయినా పిల్లల్ని పెంచమని నేను ఎలా చెప్తాను, నువ్వే ఒక చండాలమైన ఆలోచన గలవాడివి, నీ కూతుర్ని డబ్బున్న వాళ్ళకి ఎరవేస్తున్నావు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న రాజ్ అయితే, మమ్మీ నువ్వు ఆగు మమ్మీ, వీళ్ళకి పోలీసులు వచ్చే లోపల వీళ్ళ గురించి నేను నిజం తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే కూడా, ఏంటి 2 కోట్లు అడిగావంట, దేనికి 2 కోట్లు అడిగావు అని చెప్పి నిలదీయగానే ఇక మొహం అంతా దించేసుకోగానే సేఠ్జీ వస్తాడు. ఎవడు నువ్వురా, ఎవడు అని చెప్పి అనగానే, నేను సేఠ్జీని, వీళ్ళు నా దగ్గర అప్పు చేశారు, ఇక 2 కోట్ల వరకు అప్పు చేశారు వీళ్ళు, ఇక నాకు ఈ పెళ్ళి అయిపోయినాక డబ్బు ఇస్తానన్నారు, అందుకే వచ్చాను అనగానే, నువ్వు ఫస్ట్ మరి వీడి ఫ్రెండ్ అని చెప్పావు కదరా అని చెప్పి అనగానే, వీళ్ళు అలా చెప్పమన్నారు అని చెప్పి అనడంతో ఇక వాళ్ళ బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది. ఇటు అబ్బాయిల్ని మోసం చేస్తూ వాళ్ళ ఆస్తిని కాజేసి ఇక వాళ్ళని పిచ్చి వాళ్ళని చేస్తారా అసలు మీకు అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ అయితే చంపలు చెల్లుమనిపిస్తాడు. కళ్యాణ్ అయితే ఛీ, అసలు నీ మొహం చూపించకు నాకు, నీ మొహం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే కూడా అందరూ కూడా ఇక అనామిక వాళ్ళ ఫ్యామిలీని రిసార్ట్స్ నుంచి గెంటేస్తారు. పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోగానే ఇక కళ్యాణ్ అయితే చాలా బాధలో మునిగిపోతాడు. ఇక అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా వాణ్ణి ఒక కొంచెం సేపు ఆడిని వదిలిపెట్టేసేయండి, ఆడిని ఇక ఆడు ఇక చాలా బాధలో ఉన్నాడు అని చెప్పి ఇక అందరూ కూడా ఇక కళ్యాణ్ని రూమ్లో వదిలేసి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఈ లోపల బంతి అయితే చూస్తాడు. అక్కడ జరిగినదంతా కూడా చూసి ఇక బంతి అయితే దొంగతనంగా వస్తాడు రూమ్లోకి. వచ్చి ఇక అప్పు గురించి ఇక కళ్యాణ్ నీకు చాలా ఇక ఇందాకటి నుంచి నిన్నటి నుంచి నీకు ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను, కొంచెం నా మాట వింటావా అనగానే బంతి నేను ఇప్పుడు ఏ మాట వినదలుచుకోలేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అనడంతో ఇక వెంటనే అసలు నా మాట వినొచ్చు కదా అని చెప్పి అనడంతో చెప్పు ఏం చెప్తావు అని చెప్పి అనగానే ఇక వెంటనే జేబులో ఉన్న అప్పు ఫోటోని చూపిస్తాడు. అప్పు ఇక దాని మీద I love you అని రాసింది. ఇక కళ్యాణ్ని ఫోటో మీద రాసేసరికి ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఏంట్రా ఇది, ఎవరు రాశారు అనగానే అప్పు అక్కకి నువ్వంటే ప్రాణం, నువ్వంటే తనకి సర్వస్వం, ఇక నువ్వు లేకపోతే తను లేదు అన్నంత డీప్ లవ్ చేసిందన్నా నిన్ను. కానీ అప్పు అక్క వాళ్ళిద్దరు అక్కల్ని ఇక మీ ఇంట్లో ఇక పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరి జీవితాల గురించి ఆలోచించి తన ప్రేమని తనలోనే సమాధి చేసుకుంది. తను ఇక నువ్వు పెళ్లి చేసుకొని ఇక అనామికతో సుఖంగా ఉండాలని తన మనసులో ఉన్న ప్రేమ తను బయట పెట్టలేదు అని చెప్పి చెప్పడంతో కళ్యాణ్ అయితే ఆశ్చర్యపోతాడు. ఏంటి అప్పు నన్ను ఇంత డీప్గా లవ్ చేస్తుందా, నాకెందుకు చెప్పలేదు అని చెప్పి ఇక మనసులో అయితే బాధపడుతూ అప్పు మరి నా దగ్గర ఎందుకు ఇంత పెద్ద విషయం దాచింది, ఏ నేను అంత బయటవాడినా నాకు చెప్పొద్దా అని చెప్పి కోపంతో ఇక అడిగి తేల్చుకుంటాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడుగుతాను అని చెప్పి ఇక కోపంతో ఇక అప్పు దగ్గరికి బయలుదేరే లోపల అక్కడ ఇక అందరూ కూడా ఎవరు కనిపించరు. ఎవరు కనిపించకపోయేసరికి ఏమయ్యారా అని చెప్పి వెళ్ళేసరికి ఇక అక్కడే ఉన్న ఇక దానలక్ష్మి వాళ్ళ పెద్దమ్మ అక్క వాళ్ళు ఉంటారు. ఏమైంది వీళ్ళందరూ ఏరి అనగానే మీ తాతయ్యకి ఇక ఒంట్లో బాగాలేదు, ఇక ఆయన ఒక్కసారిగా బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారు. చేసుకోగానే అందరూ హఠాత్తుగా ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళారు కళ్యాణ్ అని చెప్పి చెప్పడంతో ఇక పరుగు పరుగున కళ్యాణ్ అయితే హాస్పిటల్ దగ్గరికి ఇక వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక అప్పు అక్కడ కనిపించదు. అప్పు కనిపించకపోయేసరికి ఎక్కడుందబ్బా అప్పు అని చెప్పి వెతుకుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న రాజు అయితే చెప్తాడు, ఇక తాతగారికి బ్లడ్ ఇస్తుందిరా అప్పు, ఇక బ్లడ్ ఎవ్వరికీ కూడా ఆ బ్లడ్ అయితే లేదు. తాతయ్య గారి బ్లడ్ ఇక అప్పు బ్లడ్ ఒకటే అవడంతో ఇక అప్పు అయితే బ్లడ్ ఇస్తుంది అని చెప్పి చెప్పడంతో తాతయ్యకి ప్రాణదానం చేసిందిరా అప్పు అని చెప్పి అనడంతో ఇక అందరూ కూడా అవును అప్పు చాలా మంచి పిల్ల, అప్పు బట్టలు ప్యాంట్ షర్ట్లు వేసుకున్న తన మనసు చాలా మంచిది, నా భర్త ప్రాణాలని ఈరోజు కాపాడింది అని చెప్పి ఇందిరాదేవి ఇక బాధపడుతూ ఉంటే ఇక పక్కనకే వచ్చి కళ్యాణ్ వెంటనే నానమ్మ ఇక అప్పు విషయంలో నేను చాలా తప్పు చేశాను, అప్పు చాలా మంచి అమ్మాయి, నా పక్కనే నేను పెట్టుకొని ఎవరెవరినో చూశాను, అప్పుని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఏమంటావు నానమ్మ అని చెప్పి ఇందిరాదేవిని అడుగుతాడు. ఆ మాటకి వెంటనే ఇక అంత మంచి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే నేను ఎందుకురా అభ్యంతరం పెడతాను, ఈరోజు తాతయ్య మనకు ప్రాణాలతో దక్కాడు అంటే ఇక అప్పునే కారణం, అలాంటి ఆడపిల్లల అంటే ఆ అమ్మాయి ఇంటికి ఇక కోడలుగా తీసుకొస్తావంటే ఎవరు ఒప్పుకుంటారు, ఒప్పుకోరు చెప్పు అని చెప్పి అనడంతో అక్కడ ఉన్న ఫ్యామిలీ అంతా కూడా ఇక అప్పు మీద మంచి అభిప్రాయం ఏర్పడి ఇక కళ్యాణ్కి తగ్గ జోడి, కళ్యాణ్ని ఎప్పుడు కూడా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి అందరూ కూడా నమ్ముతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక కళ్యాణ్కి అప్పుకి ఇక మనం పెళ్లి చేయాలి అని చెప్పి నిశ్చయించుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అంగరంగ వైభవంగా కళ్యాణ్కి అలాగే ఇక అప్పుకి పెళ్లి జరగబోతుంది. Bye, take care, thank you for watching. Hi friends, welcome.